Hi friends, welcome to Archana's Kammani Ruchulu. సరే, సింపుల్ టొమోటో కర్రీ లంచ్ బాక్స్కి ఎప్పుడైనా ఎమర్జెన్సీగా చేసుకోవాలా కర్రీ ఏదన్నా అంటే సింపుల్ రెసిపీ ఇది. చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది. రైస్లోకి చపాతీలకు రెండిట్లోకి బాగుంటుంది. ఎలా చేయాలో సింపుల్గా చూసేద్దాం. కడాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, అల్లము, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసుకొని కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఒకటి వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే ఒక మూడు టమాటాలు వేసాను నేను. కొంచెమే చేస్తున్నాను కాబట్టి అంత. ఎక్కువ టమాటాలు వేసుకున్నప్పుడు క్వాంటిటీని బట్టి మీరు వేసుకోవాలి. పసుపు, టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకోండి. అలాగే మెంతాకు, ఇది వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీన్ని మాత్రం స్కిప్ చేయకండి. మెంతాకు వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం, ధనియాల పొడి, అలాగే రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఆయిల్లో చేసినా కూడా టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. పిల్లలకి ఆయిల్లో చేస్తే గట్టిగా అయిపోతే వాళ్ళు లంచ్ బాక్స్లో కలుపుకోలేరు కాబట్టి కొంచెం వాటర్ వేసి ఇలా గుజ్జుగా చేశాను అనమాట. మీరు ఎలా కావాలైనా చేసుకోండి. అంతే కదా, చూసారు కదా, బాగా మగ్గిపోయింది. అంతేనండి, ఎక్కువ స్పైసెస్ ఏం వేయకుండా సింపుల్ మెథడ్లో ఇలా చేసేసుకోండి. మన ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాస్టల్లో ఉంటారు బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సరే, ట్రై చేసి లైక్ కొట్టడం మర్చిపోకండి.